ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇండియా మొత్తంలో అందరూ ఇప్పుడు భయపడేది ఏదో అవుతుందనో ఏమో ఎవరో ఏదో చేసుకుంటారనో కాదు, బంగారం ధర పెరిగితే మా పిల్లల పెళ్ళి ఎట్లా చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. రికార్డు స్థాయి, నిజంగానే రికార్డు స్థాయి, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం లక్ష ముప్పై ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు నడుస్తుంది ఇవాళ. లక్ష ముప్పై ఐదు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు అస్సలు చిన్న మాట కానే కాదు. రేపటి రోజు బంగారం అంటే ఒక వీడియో ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో చూశాను నేను, అందులో ఓ బంగారమా ఇది, నిజంగా ఇలా బయటేసుకొని తిరగొచ్చా అని ఉంటుంది. నిజం చెప్తున్నా, ఆ వీడియోకి ఇది నిదర్శనం అవ్వబోతుంది. ఇప్పటికే పెళ్ళిళ్ళ సీజన్ వస్తూ ఉంటే ఈ పెళ్ళిళ్ళ సీజన్కి సంబంధించి నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో కంప్లీట్ మ్యారేజ్ సీజన్ ఉంటుంది. అప్పుడు ఈ రేట్లు రెండు లక్షల పైచిలుకు వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పేసి తెలుస్తుంది. ఒక్క సంవత్సరంలోనే, గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి జూన్ వరకు అరవై వేల చొప్పున అమ్మబడిన ఈ బంగారము జస్ట్ ఒక ఎనిమిది తొమ్మిది నెలల్లోనే లక్ష ముప్పై ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలకు చేరుకుంది. అంటే ఆల్మోస్ట్ డెబ్బై వేల వరకు పెరిగింది. అదే కాకుండా మన వెండి చూసుకుంటే రెండు లక్షల ముప్పై నాలుగు వేలు నడుస్తుంది కిలో వెండి. ఇన్ని రోజులు అందరూ ఏమనుకున్నారు, బంగారం ధర పెరిగిన వెండిని కొనుక్కొని వెండి ఆభరణాలు చేయించుకుందాము అనుకున్నారు. ఇప్పుడు వెండి కూడా గుట్ట మీద ఎక్కి కూర్చొని నేను అంద నీకు, నేను వచ్చే సమస్య లేదు అంటుంది. కానీ చాలామంది విశ్లేషకులు ఏమంటున్నారంటే ఈ బంగారం ధర నెక్స్ట్ ఇయర్ కల్లా మూడు లక్షలు అయ్యే అవకాశం ఉంది. మూడు లక్షలు అయ్యే దానికి రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షలు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు లోపు అని చెప్పేసి చెప్తున్నారు. ఈ విషయం విన్న తర్వాత చాలా మంది ఇప్పుడు బంగారం కొనడానికి అయితే ఆసక్తి చూపిస్తున్నారు. దానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే last year seventy thousand eighty thousand ఉన్నప్పుడు చాలా మంది తగ్గుతుంది తగ్గుతుంది యాభైకి వస్తుంది అన్నారు. చాలా మంది మొన్న లాస్ట్ ఇయర్ సెవెంటీ ఎయిటీ ఉన్నప్పుడు కొనండి కొనండి అని ఎంతో మంది జ్యువెలరీ షాప్ వాళ్ళు చెప్పినప్పుడు అప్పుడు వినకుండా యాభై ఆరుకు వస్తుంది అరవైకి వస్తుంది అప్పుడు కొంటాము అని చెప్పేసి చాలా మంది ఆగడం జరిగింది. కానీ అది చూస్తే రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్, ఇంకా న్యూ ఇయర్ ఇంకొక రెండు మూడు రోజుల్లో ఉంది, ఒక ఐదారు రోజుల్లో ఉంది అనే సమయంలో లక్ష ముప్పై ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలకి అయి కూర్చుంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో ఇప్పటికైనా బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి కొనుక్కోవాలని అయితే నేను చెప్తాను. ఎందుకంటే ఎవరో చెప్తున్నారు, ఎక్కడో వింటున్నారు, మీరెంత మీకు తెలియదు కదా అంటే ఒక విషయం, రెండు లక్షలు తులం అంటే జస్ట్ ఇమాజిన్, అమ్మాయికి సంబంధించి ఒక కాసుల పేరు పెట్టాలంటే మొత్తం ఎకరాలు ఎకరాల ఆస్తులు అమ్ముకోవాలి, ఇల్లు పేపర్లు కూడా తాకట్టు పెట్టాలి. ఇన్ని సంవత్సరాలు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకో లెక్క. ఇంకోటి, రేపటి రోజు బంగారం తగ్గిందనుకోండి పరిస్థితులు ఎట్లుంటాయో కూడా చెప్తా. పెరిగితే పరిస్థితులు అర్థం చేసుకున్నారు కదా. బంగారం పెరిగితే ఇట్లా ఉంది కదా, బంగారం తగ్గితే వెండి మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ పది రేట్లు బోల్తా పడతారు. ఎందుకు అంటున్నా అంటే గుడ్డిగా సిల్వర్ని పెడితే ఆ సిల్వర్ తక్కువ ఉంది కదా అని చెప్పేసి పెట్టడం కాదు. బంగారం ఎప్పటికైనా బంగారమే, వెండి ఎప్పటికైనా వెండే. దాని తేడా తెలుసుకోండి. బంగారం పది రూపాయలు పడితే వెండి వంద రూపాయలు పడుతుంది. బై మిస్టేక్ ఈ లక్ష ముప్పై ఎనిమిది వేలు ఉన్నది రేపటి రోజు లక్ష ఇరవై వేలకు అయిందనుకో, రెండు లక్షల ముప్పై వేలు ఉన్న అది రెండు లక్షలు లక్ష డెబ్బై వేలకు పడిపోతుంది. అంటే దానికంటే తొంభై శాతం తొందరగా పడే ఛాన్స్ వెండికి ఉంటుంది. సో వెండి ఆభరణాలు చేయించుకుంటే సోకు కోసం చేయించుకోండి, కానీ ఇన్వెస్ట్మెంట్గా మాత్రం ఎప్పటికైనా బంగారమే బంగారం. సో ఈ బంగారానికి సంబంధించి ఖచ్చితంగా కంప్లీట్ డీటెయిల్స్ తొందరలోనే జ్యువెలరీ షాప్ వాళ్ళు కూడా అసలు ఏం మాట్లాడబోతున్నారు ఏంటి అని కూడా నేను చెప్పబోతున్నాను. సో రేపటి రోజు అలా ఇంకో మంచి ఇంటర్వ్యూ కూడా ప్లాన్ చేసే అవకాశం ఉంది. అప్పుడు దాన్ని క్లిస్టన్ క్లియర్గా చెప్తాను, అసలు బంగారం ఎందుకు పెరుగుతుంది, మరి ఏది తక్కువైతుంది అంటే రావట్లేదా, బంగారం మన దగ్గర తక్కువగా ఉంటుందా ఏంటి అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి బంగారం ఇలా పెరగడం మీద మీ అభిప్రాయం ఏంటి? మూడు లక్షలు అవుతుందని అనుకుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.